హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో ఇవాళ శ్రీరామనవమి కాబట్టి మా ఇంట్లో నుంచి సీతమ్మ వారికి అయితే ఓడి బియ్యం తీసుకెళ్తున్నాను. ప్రతి సంవత్సరం తీసుకెళ్తాను ఓడి బియ్యము, పసుపు, కుంకుమ, కనుము అండ్ బియ్యం అన్నమాట. శ్రీరాముల కళ్యాణము అంటే జగత్ కళ్యాణం అండి. అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు ఈ శ్రీరామనవమి కళ్యాణాన్ని. సో ఇవాళ మా ఇంట్లో జస్ట్ ఒక చిన్న పూజ చేసుకొని మా హనుమాన్ టెంపుల్లో పూజ జరుగుతుంది, సారీ కళ్యాణం జరుగుతుంది స్వామివారిది. సో ఇప్పుడు కళ్యాణంకి అటెండ్ అవ అవ్వడానికి వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళి మీకు వీడియో షేర్ చేస్తాను. ఓకే అండి, చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching. ఇక్కడ మా హనుమాన్ టెంపుల్లో బొట్టు, మామూలుగా తిరునామాలు ఎక్కడైనా పెడుతుంటారు కదా, మా హనుమాన్ టెంపుల్లో కూడా వల్ల శ్రీరామనవమి కళ్యాణం స్పెషల్ బొట్టు పెడుతున్నారు. మా అయ్యగారమ్మ నమస్తే అండి. ఇవాళ కళ్యాణం ఎలా జరిగింది?
చాలా బాగా జరిగింది.
అంగరంగ వైభవంగా జరిగింది కదా, చాలా మంది వచ్చారు. అంటే దినదిన అభివృద్ధి జరుగుతుంది, అంటే సంవత్సరానికి సంవత్సరానికి కూడా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది కదా.
అవునవును.
సో ఇప్పుడు మీరు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
మేము ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు.
తొమ్మిది సంవత్సరాలు అవుతుందా? ఆ వచ్చిన సంవత్సరం ఇంకా చెప్పాలి. మీ బాబు మీ బాబు ఇందాక పురోహిత్యం చేసింది.
ఆ, బాబు
విశ్వక్సేన, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
బాబుని పురోహిత్యంలో దింపాలని తాట
దింపాము ఆల్రెడీ.
దింపేశారు ఆల్రెడీ. సో దీనికి ఏమైనా కోర్స్ ఉంటుందా?
Seven years.
Eleven years, seven years.
Seven
Okay. బాబుకి ఇంట్రెస్టా?
చాలా
అవునా? అదే ఆ మంత్రాల్లో కాన్ఫిడెన్స్ అనిపిస్తుంది.
చిన్నప్పటి నుంచే చిన్నప్పటి నుంచే బాగా ఇంట్రెస్ట్.
ఓకే, ఇంట్రెస్టేనా నీకు? అవునా? అంటే వే వేరే ఇంట్రెస్ట్ ఉండదా? ఇంజనీర్ అని, డాక్టర్ అని అట్లా ఎందుకు ఇదే ఇంట్రెస్ట్?
అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్.
అవునా? Okay, all the best for your future.
Thank you.
Vishwaksena మస్తున్నది పేరు. నువ్వు ఎలా ఉన్నావు తెలుసా? జూనియర్ ఎన్టీఆర్ లా ఉన్నావు. అదేం సినిమా? ఏం సినిమా విశ్వక్సేన? సినిమాలు చూస్తావా? చారి గారు, అదేం సినిమా? సేమ్ జూనియర్ ఎన్టీఆర్ లా ఉన్నావు నువ్వు. స్టార్ట్.
ఓం అస్మద్గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీశైలేశదయాపాత్రం జీవత్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽస్య దయైకసింధోః రామానుజస్య శరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం. ఆద్యస్య న కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధనా. భూతం సరశ్చ మహదాక్వయవట్టనాద శ్రీభక్తిసారకులశేఖర యోగివాహాన్ భక్తాంగిరేణు పరకాల యతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. గోవింద
శుభం భవతు. వాసుక వైశ్వావరణో దివ్యవాణ్యో విశోభితాయ దివ్యావతారాయ అచింత్య దివ్యాద్భుత నిత్య యౌవన స్వభావ లావణ్య తేజోత్సాగరాయ అఖిల శాఖాధ్యాయిలో పునర్వసు నక్షత్రే కర్కాటకరాశో జాతాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ భద్రాచలమణ గోవింద గోవింద బ్రహ్మాండమే ప్రకృతివరాచారాకాశవాయువంజల పృథ్వీ సప్తార్ణవే అస్మిన్ మహద్ బ్రహ్మాండగలమండమండలే ఆదారుద్రాహ గోర్మానందైరావణ త్రైలోక్య అదల వితల వితల తలాతల మహాతల పాతాళాది సప్తలోకావృణే ప్రతిలోకేన భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనాలోక తపాలోక సత్యాదిలోక సప్తగాన మహాదానమానసింద్ర సహస్రావరమండమండితే ఐరావత పుండరీక వామన కుమరాంగ మల శ్రీరామనవమ్య మాతర మాతర శుభవాసర శుభనక్షత్ర శుభయోగే ఏవం సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ కన్యాదాన సమయేన.
గోవింద.
అందరూ కూడా అనండి. మమ అనాది అవిద్య వాసనయ ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతి నానాయోనిషు చరిత్ర కేనాపి భాగ్య విశేషణ ఆదీనాం మనుష్య జన్మ ప్రాపత్తత మమ జన్మ ప్రభృతి ఏతత్ జలపర్యుక్త కృతానాం
మమ అన్న అభిజ్ఞ ప్రవర్తమాన సంసార క్షేత్ర మహతి ఆది మనుష్య జన్మ ప్రాపతిత మమ జన్మ. గోవింద తంతునానేన
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవం శరదాం శతం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవం శరదాం శతం.
సుభగే సంజీవ సదా మాంగళ్యం తంతునానేన లోకరక్షణ.
గట్టిగా కొట్టినాను.
ఒక ప్రబంధం ఉంటుంది, దాన్ని పఠిస్తూ వస్తారు. ఇక్కడ గోదాదేవి ఆండాళ్ అని ఆమెకు పేరు. ఆమె ధనుర్మాసంలో ముప్పై రోజులు వ్రతాన్ని ఆచరించిన తర్వాత ఆ వ్రత ఫలంగా రంగనాథుడితో తనకు వివాహమైనట్టుగా తాను స్వప్నాన్ని కన్నదన్నమాట, అంటే కలగన్నదన్నమాట. ఆ రంగనాథుడితో తనకు ఏ విధంగా వివాహమైందో తన స్నేహితురాలకు ఈ విధంగా చెబుతుందన్నమాట ఈ ప్రబంధంలో అంతా కూడా. ఆయన శ్రీవిల్లిపుత్తూరుకు వచ్చినప్పుడు విశ్వమిత్రుల వారు ఏ విధంగా స్వీకరించారో ఇదంతా కూడా ఈ ప్రబంధంలో ఉంటుంది. వివాహం కాని వారు కూడా ఈ యొక్క ఆ ఈ యొక్క పద్యాన్ని విన్నట్టయితే వారికి వివాహం కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక మెలుకగా అర్చక స్వాములు నారికేళ ఫలాలతోని ఇక్కడ ఒక ఆటగా ఆడుకుంటారు. దీన్ని వారణమాయుధం అని అంటూ ఉంటారు. వారాణమాయిరం తోడీవానమేనో నారాయణంబీన దక్షిణాదివేలు దూరాన వైతోడు దోరాన తట్టాత నట్టానే తోరీనార్ నాలైవాదువైవార్ ఉండారే ఇట్టు నాలైతామూడు కాళీయోడే.
கொண்டு நீர்
కరుణ చూపరా స్వామి, కరుణ చూపరా.
నీకు వాటర్ మమ్మీ, అక్క వాటర్ ఇచ్చలే. నాకు
ఓ మాయా మానుకు
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.
జై జై. ఇదండి మా కొత్త యాసవాడ విద్యానగర్లో జరిగిన శ్రీ సీతారాముల వారి కళ్యాణము. నిజంగా చాలా బాగా జరిగిందండి. అంగరంగ వైభవంగా జరిగిందనే చెప్పాలి. జనాలు కూడా చాలా మంది వచ్చారు. ఇవాళ కొత్త కొత్త వాళ్ళని చూసినట్టు కూడా అనిపించిందండి. సో ఇందులో ఇవాళ హైలైట్ ఏంటంటే మా అయ్యగారు వాళ్ళ బావ అనమాట, విశ్వక్సేన బాబు చాలా కాన్ఫిడెంట్గా మంత్రాలు చెప్తున్నాడండి. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించిందండి ఆ బాబుని చూస్తుంటే. అంత చిన్న వయసులో కూడా ఎంత మంచిగా మంత్రాలను ఉచ్చరించాడు అంటే నిజంగా చాలా బాగా చెప్పాడండి. బాబుకు బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని ఆ సీతారాముల వారిని కోరుకుంటున్నాను. అలాగే భోజనాలు కూడా చాలా బాగా జరిగాయండి. ఏదైనా పెళ్ళిలో పెళ్లి తంతులో కొంచెం అటు ఇటు అవుతుంది కదండి. నిజంగా చాలా మంది వచ్చారు. పాపం లాస్ట్ కొంచెం తక్కువ పడింది, బట్ అయినా వండుతూ పెట్టారు. లేదు అనుకుంటే అయితే పెడతారు మా కొత్త యాసవాడలో. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై శ్రీరామ్.